Hi friends, welcome to my channel. పూజారి తాతతో ఆనంది చెప్పే మాటలు విని అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదిత్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఎప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు అలేఖ్య విషయంలో ఆదిత్య గారు ఎందుకింత బాధపడుతున్నారు, ఎందుకు ఇలా కంగారు పడుతున్నారు, నా దగ్గర ఏదో చెప్పాలని చెప్పలేక నిజాన్ని దాచిపెడుతున్నారని అనిపిస్తుంది. ఎలాగైనా నిజం తెలుసుకోవాలి అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది ఆనంది. ఇంతలో అలేఖ్య అయితే ఆదిత్య దగ్గరికి వెళ్ళి, నాకు గతం గుర్తుంది ఆదిత్య, నేను నిన్ను దూరం చేసుకోలేను, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, నువ్వు లేకుండా బ్రతకలేను, నీ జీవితంలోకి మొట్టమొదటిసారిగా వచ్చింది నేనే కదా, మరి అలాంటప్పుడు నీ మీద హక్కు నాకే కదా ఉంటుంది అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఆ మాటకి ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, నేను నిన్ను ప్రేమించిన మాట నిజమే, నువ్వు నన్ను ప్రేమించిన మాట నిజమే, నా జీవితంలోకి మొట్టమొదటిసారిగా వచ్చింది నువ్వే, కానీ నా జీవితాన్ని ఇలా రూపుదిద్దింది మాత్రం ఆనంది, నాకు పునర్జన్మని ప్రసాదించింది ఆనంది. ఇప్పుడు నా జీవితం మీద హక్కు ఆనందికి మాత్రమే ఉంది, నేను నీకు ఎలాంటి మాట ఇవ్వలేను. ఇప్పుడు నా భార్య ఆనంది, తనని వదిలిపెట్టి తనకి అన్యాయం చేసి నీతో నేను ఎట్టి పరిస్థితిలో కూడా బ్రతకలేను అంటూ ఆదిత్య అయితే అలేఖ్య మొహం మీద చెప్పేసేసరికి అలేఖ్య అయితే ఇక బాధపడుతూ బయటికైతే వచ్చేస్తుంది. ఎంతగా మారిపోయావు ఆదిత్య, ఎందుకు నన్ను ఇంతగా బాధ పెడుతున్నావు, నన్ను ప్రాణంగా ప్రేమించావు, నేను లేకుండా బ్రతకలేను అన్నావు, నా స్పర్శ కోసం ఎంతగానో ఎదురు చూసేవాడివి, నేను ఒక్క నిమిషం కనిపించకపోయినా ఎంతగానో బాధపడేవాడివి, అలాంటిది ఇప్పుడు నీకు పెళ్ళైపోయిందని, నీ భార్యయే నీ ప్రపంచమని ఎంత అలా చెప్తున్నావు, ఎంతలా నీ భార్యని ప్రేమిస్తున్నావు అంటే నా మీదున్న ప్రేమ మోసము అనుకోవాలా, లేకపోతే నీ భార్య నిన్ను అంతగా మార్చేసింది అనుకోవాలా, అసలు ఏమనుకోవాలి? నేను మాత్రం నువ్వు లేకుండా బ్రతకలేను, మీ ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదని నాకు తెలిసింది, కాబట్టి నేను ఖచ్చితంగా ఆనందిని అడుగుతాను, ఆనంది ఏదైనా మాటిస్తే ఖచ్చితంగా తీరుస్తుందని చెప్తారు కదా, ముందే మాట తీసుకుంటాను, ఖచ్చితంగా నేను అడిగి తీరుతాను అంటూ అలేఖ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది దగ్గరికి అయితే వెళ్ళి, అక్క నేను బాగుపడిన తర్వాత ఏమడిగినా ఇస్తానని చెప్పావు కదా, నువ్వు అక్కవు కాబట్టి నీది ఏదైనా తీసుకోవచ్చని నాకు మాటిచ్చావు కదా, మరి నేను అడిగింది కాదనకుండా ఇస్తావక్క అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య. అదేంటి దివ్య అలా అడుగుతున్నావు, నువ్వు ఏం అడిగినా కాదనకుండా ఇస్తాను, ఈ అక్క నీకు మాటిస్తుంది అంటూ ఆనంది అయితే అలేఖ్యకు మాటిస్తుంది. సరే అక్క, నువ్వు మాటిచ్చిన తర్వాత తప్పవని పెద్దమ్మ పెద్దనాయన చెప్పారు. అసలు ఆనంది అక్క ఏ మాట ఇచ్చినా తన ప్రాణానైనా పణంగా పెట్టి ఆ మాట నెరవేరుస్తుందని చెప్పారు, నువ్వు నిలబెట్టుకుంటావు కదా అంటూ అనంగానే నీకు ఏం కావాలో చెప్పు దివ్య, ఖచ్చితంగా చేస్తానని చెప్తున్నాను కదా, అయినా నువ్వు నా చెల్లెలివి, నన్ను ఏమైనా అడిగే హక్కు నీకుంది, అడుగు అంటూ ఆనంది అయితే చెప్పంగానే ఆ మాటకిక ఒక్కసారిగా దివ్య అయితే బావగారు నాకు కావాలి, నేను బావగారిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, నీ తాళి నాకు కావాలి అనేసరికి ఇక ఆనంది అయితే కోపంగా అలేఖ్య పైన అయితే చెయ్యెత్తుతుంది. ఆగక్క, నువ్వు నాకు మాటిచ్చావు, ఆ విషయం మర్చిపోకు, నీ వస్తువు ఏదైనా సరే నా సొంతమని చెప్పావు కదా, మరి బావగారిని అడిగినప్పుడు ఎందుకు నీకు కోపం వస్తుంది అంటూ అనంగానే, చూడు దివ్య, నా వస్తువు ఏదైనా నీ సొంతమంటే నా తాళిబంధం కాదు, నా దగ్గరున్న వస్తువుల్లో ఏదైనా అడుగు అని చెప్పాను తప్ప నా భర్తని అడగమని చెప్పలేదు కదా అంటూ ఆనంది అయితే అంటూ ఉంటుంది. నీ భర్తని అడగమని నువ్వు చెప్పలేదక్కా, నేను అడిగింది ఇస్తానని మాటిచ్చాక నేను అడిగాను, నువ్వు ఇవ్వక తప్పదు, నువ్విచ్చిన మాట నిలబెట్టుకుంటావని అందరూ కూడా గొప్పగా చెప్తున్నారు కదా, మరి నీ భర్తనిస్తానని మాటిచ్చి నువ్వు తప్పితే ఎలా అంటూ అనంగానే నాకు సంబంధించిందైతే నాకు ఇచ్చే హక్కు ఉంటుంది, ఆదిత్య గారు మనసు నా సొంతమైన ఆదిత్య గారి ఇష్టం లేకుండా నీకు ఎలా నేను మాటిస్తాను, అయినా ఏ ఆడపిల్లని అడగకూడని కోరిక నువ్వు అడిగావు, నా భర్తనే నీకిమ్మని అడుగుతున్నావు, ఆ కోరిక ఎలా తీరుస్తాననుకున్నావు అంటూ అనంగానే నువ్వు ఆదిత్య గురించి కంగారు పడవలసిన అవసరం లేదక్కా, నేను ఆదిత్య మీ పెళ్లికి ముందే ప్రేమించుకున్నాము, మేము పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నాము, కానీ యాక్సిడెంట్ అయిన కారణంగానే కుదరక మేమిద్దరం విడిపోయాం తప్ప నీకన్నా ముందే నేను ఆదిత్య లైఫ్లో ఉన్నాను అంటూ ఇక చెప్తూ ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంది అయితే. అంటే దివ్య విషయంలో ఆయన కంగారు పడుతున్నది ఇందుక, ఈయన ఎంత ప్రాణంగా ప్రేమించారు కాబట్టే అంత కంగారు పడ్డారా? మరి నా దగ్గర నిజాన్ని ఎందుకు దాచిపెట్టినట్టు, నా దగ్గర ఎందుకు విషయాన్ని చెప్పలేక నన్ను ఎందుకు మోసం చేసినట్టు? నా మీద ప్రేమ ఉంటే ఈ నిజాన్ని ఎప్పుడో చెప్పేవారు కదా, మరి నాకు చెప్పకుండా ఎందుకు ఈ విషయాన్ని దాచిపెట్టారు అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది ఆనంది. చూడక్క, నువ్వే ఆలోచించుకో, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావో, నువ్వు ఇచ్చిన మాట తప్పి నువ్వు మాట నిలబెట్టుకోవని పేరు తెచ్చుకుంటావో నీ ఇష్టం అంటూ ఇక చెప్పంగానే ఇంతలో ఆనంది అయితే ఏం చెయ్యాలో అర్థం కాక ఇక ఏడుస్తూ గుడికైతే వెళ్ళిపోతుంది. ఇక గుడికి వెళ్ళంగానే పూజారి తాత అయితే, ఏంటమ్మా ఆనంది, ఏంటి ఇంత బాధపడుతున్నావు, ఏం జరిగింది, నీ కళ్ళల్లో కన్నీళ్ళేంటి, నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది, ఏం జరిగిందో చెప్పమ్మా అంటూ అడుగుతూ ఉండంగా, పూజారి తాత, నా జీవితమే నాశనం అయిపోయింది. నేను ఎవరైతే ప్రాణమని, నేను ఈ జన్మకి ఎవరినైతే నా భర్తని అనుకున్నానో ఆయనే వేరే అమ్మాయిని పెళ్లికి ముందే ప్రేమించారంట. ఇప్పుడు నా దగ్గరున్న దివ్య అలేఖ్య అంట, ఆయన్ని ప్రేమించిన అమ్మాయి ఇప్పుడు నా భర్తని ఇచ్చేయమని అడుగుతుంది. నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావు కదా, అందుకే నీ భర్తని అడుగుతున్నాను, నీ తాళి నాకు ఇచ్చేయని అడుగుతుంది తాత. ఇప్పుడు ఏం చెయ్యాలి? నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుని నా తాళి బంధాన్ని వదిలేసుకోవాలా? నా భర్త కోసం ఇచ్చిన మాట వదిలేసుకోవాలా? లేకపోతే ఆయన మనసులో అలేఖ్య ఉంది కాబట్టి నేనే ఆయనకి దూరంగా వెళ్ళిపోవాలా? ఏం చెయ్యాలి పూజారి తాత అంటూ బాధపడుతూ ఇక ఏడుస్తూ ఉంటుంది. అన్నిట్లకి శివయ్య మార్గం చూపిస్తాడమ్మా, నువ్వు బాధపడవలసిన అవసరమే లేదు. నీకు ఆ శివయ్య తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ పూజారి తాత చెప్తున్నాడు కదా, నా మాట విను, నువ్వు కంగారు పడవలసిన అవసరమే లేదమ్మా అంటూ చెప్తూ ఉంటాడు పూజారి తాత అయితే. ఇంతలో ఇక బాధపడుతున్న ఆనందిని చూసి ఇక కంగారుగా వెళ్ళడం చూసిన ఆదిత్య ఇక ఆనందిని ఫాలో అవుతూ గుడికైతే వస్తాడు. ఇక ఈ మాటలైతే వింటాడు. అంటే అలేఖ్య జరిగింది మొత్తం చెప్పి ఆనందిని ఇరకాటంలో పడేసింది, తనని ఎటూ మాట్లాడలేని స్థితికి తీసుకువచ్చింది అంటూ ఇక ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వెళ్ళి, ఆనంది, పెళ్లికి ముందు నేను అలేఖ్యని ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు నా ప్రాణం, నా సర్వస్వం మొత్తం నువ్వే. నిన్ను వదిలి నేను బ్రతకలేను. నువ్వు నా ప్రాణం ఆనంది, నిన్ను నేను దూరం చేసుకోలేను.
నువ్వు లేకపోతే నాకు చావు తప్ప వేరే మార్గమే లేదు అంటూ ఇక ఆదిత్య అయితే చెప్పంగానే ఆ మాటకి ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో అలేఖ్య అయితే వచ్చి నిలదీస్తుంది. అదేంటి నువ్వు నాకు మాటిచ్చావు నన్ను పెళ్లి చేసుకుంటాను అని, మరి ఇప్పుడు ఆనందికి ఎందుకు ఇలా మాటిస్తున్నావు? తను లేకుండా ఎందుకు బ్రతకలేనని చెప్తున్నావు? అంటే నాకిచ్చిన మాట అబద్ధమా, లేకపోతే ఇప్పుడు ఆనందికి ఇచ్చే మాట అబద్ధమా అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య. నువ్వు అడిగే హక్కు కోల్పోయావు. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నన్ను వదిలిపెట్టేసి నువ్వు నీ తల్లి తండ్రి చూపించిన సంబంధానికి ఒప్పుకొని పెళ్లిపీటల దాకా వచ్చిన తర్వాత పెళ్లి కొడుకు నచ్చక నువ్వు పారిపోయి వచ్చేసావని నేను అన్ని వివరాలు తెలుసుకున్నాను. ఇప్పుడు నన్ను ప్రేమించానని, నేను లేకుండా బ్రతకలేనని ఎందుకు నటిస్తున్నావు అలేఖ్య? నీ సంగతి మొత్తం తెలుసుకున్నాను. నువ్వు మోసం చేయడానికే వచ్చావు, నాస్తి కోసమే వచ్చావు. కానీ నా ఆనంది మాత్రం నన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది. నేనే తన సర్వస్వం. నేను లేకుండా తను బ్రతకలేదు. నువ్వు తన జోలికి వచ్చినా మా ఇద్దరిని విడదీయాలని చూసినా చంపేస్తాను అంటూ ఆదిత్య అయితే అలేఖ్యకి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.